Hello!
The person you
Sir, ఇది మన ఎక్స్క్రిస్టియన్ ఛానల్లో మీరు ఇది గంటల ప్రకాష్ గారు ఇలా చనిపోయారు కదండి, దీని మీద మీరు ఒక వీడియో ఆయన
హలో.
అవును సార్. అవునండి.
ఎందుకు చేయలేదు అని మీరు ఒక స్క్రిప్ట్ ఇచ్చారు చేయమని వీడియో.
ఆ! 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 అదే కిడ్నీ వ్యాధితో చనిపోయాడు గదా!
బాబు అది గంటల ప్రకాష్ ఆ కిడ్నీ వ్యాధితో చనిపోయాడండి, ఈయన యేసు ఎందుకనే స్వస్థత చేయలేదు, ఎందుకని యేసు స్వస్థత చేయలేదు అని చెప్పి మీరు కాన్సెప్ట్ ఇచ్చి నన్ను వీడియో చేయమని చెప్పారు.
ఆ! అదేనండి. పిల్లలు లేరా ఆయనకి? ఆ! అవును సార్. బెల్లంపల్లి ప్రవీణ్ విషయంలో.
ఇప్పుడు దాని మీద ఇతను ఎవరో ఇష్యూ ఉందంటే మీరు మాట్లాడుతుంటారు సార్, మన మధ్యలో చెప్తారు చిన్న వర్క్ ఉంది, కట్ చేయండి సార్.
ఆ! తప్పకుండా. తప్పకుండా అండి. మన కాన్సెప్ట్ మనం మాట్లాడకపోతే ఎట్లా? హలో!
ఆ, హలో.
చెప్పండి ఎవరండి?
అదే వీడియో చూసానండి, చూసి ఫోన్ చేస్తున్నాను అనమాట.
ఆ! Okay sir. ఇప్పుడు మీ డౌట్ ఏంటండి ఆ వీడియోలో మేము మాట్లాడిన దాంట్లో?
ఇప్పుడు ప్రతి మనిషికి ఏదో ఒక వ్యాధి ఉంటుందండి.
తప్పండి. ప్రభు ఇప్పుడు యేసు ర- రక్షణ పొంది నువ్వు మీరు రక్షణ పొందారా లేదా? యేసు ప్రభు దాంట్లో మీరు మీరు
ఎవరు ఎవరు ఇప్పుడు ఇప్పుడు నా కోసం వదిలేండి.
యేసును రక్షకుడుగా అంగీకరించ అడిగిన ప్రశ్నకు సమాధానం, యేసును రక్షకుడుగా అంగీకరించి బాప్టిజం తీసుకున్నారా లేదా?
ఎవ- నా నా సంగతులు పక్కనట్టు నేను ఆయన కోసం నేను అడగడానికి ఫోన్ చేశాను.
సార్ మీరు ముందర మీ సంగ ఆయన సంగతి మాట్లాడదామండి తప్పకుండా. యేసు రక్షణలో మీరున్నారా లేరా?
ఇప్పుడు నా కోసం వీడియో ఆ, ఇప్పుడు నా కోసం వీడియో చేయలేదు కదండి మీరు.
అవును సార్. ఇప్పుడు ఆయన కోసం వీడియో చేసి ఆయన యేసు ఆయన ఏం చెప్పాడు?
మరి ఇంకేంటి?
యేసు రక్షణలో నేనున్నాను అని చెప్పాడు. మరి రక్షణలో ఉన్నప్పుడు కిడ్నీలు పడిపోయి ఎందుకు చనిపోతాడండి?
ఉమ్. అంటే ఇప్పుడు ప్రతి మనిషి పుట్టకుండా అలా ఉండిపోతే
ఆ! అయ్యో సార్, అన్యుల సంగతి తీసేయండి. హిందువులు అందరూ విగ్రహారాధన చేసుకునేవాళ్ళు, ముస్లింలంతా ఏదో అల్లాని నమ్ముకుండేవాళ్ళు, వీళ్ళంతా మామూలు మనుషులండి. కానీ యేసుని నమ్ముకున్నప్పుడు రక్షణ పొందుతారండి.
ఉమ్,
ఇప్పుడు కండోమ్ ఉంది సార్, వాడుకుంటే ఎయిడ్స్ రాదు, రక్షణ గ్యారంటీ ఉంది. హెల్మెట్ పెట్టుకుంటే నైంటీ పర్సెంట్ ప్రాణ రక్షణ ఉంది.
ఉమ్,
సీట్ బెల్ట్ పెట్టుకుంటే మనం బతికే అవకాశం నైంటీ పర్సెంట్ ఉంటుంది.
ఉమ్,
మరి యేసుని నమ్ముకున్నప్పుడు రక్షణ ఏంటండి మీరు చెప్పండి పోనీ.
ఉమ్. ఇప్పుడు న- నన్ను అడగడానికి నేను ఫోన్ చేయలేదండి.
ఉం.
అలా వీడియో ఎందుకు చేశారని నేను అడుగుతున్నాను అంతే.
సార్ అదే సార్ మా డౌట్లు ఇయ్యనండి. ఆయన యేసు రక్షణలో ఉన్నప్పుడు ఆయనకి ఎందుకు పిల్లలు పుట్టలేదు?
ఇప్పుడు ఇప్పుడు పుట్టిన ప్రతి మనిషి ఆ, నా- నా-
ఫస్ట్ డౌట్. రెండోసారి ఆయన కిడ్నీలు చెడిపోతే యేసు ఎందుకు బాగు చేయలేదు?
పుట్టిన ప్రతి మనుషుడు చావకుండా ఉంటాడా?
ఏంటంటే
మీరు చావకుండా ఉంటారా? నేను చావకుండా ఉంటానా?
అయ్యా బాబు, మన అన్యులు వేరు, ప్రభు రక్షణ ప్రభు రక్షణలో ఉన్న వాళ్ళు వేరు, అన్యులు వేరు.
ఆ, ఆ. అన్యులేటండి, అన్యులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ అందరూ మనుషులే. స- ఏంటి మీరు ఎలా ఇచ్చారో స్క్రిప్ట్, కానీ మనుషులు అందరూ ఒకటే.
ఒక్క నిమిషం అండి, నన్ను చెప్పనండి సార్.
మ- మనుషులు అందరూ ఒకటే.
ఇప్పుడు కండోమ్ తొడుక్కున్నాడికి కాదు కాదు, కండోమ్ తొడుక్కున్నాడికి ఎయిడ్స్ రాదు సార్, గ్యారంటీ. కండోమ్ తొడుక్కున్నాడికి ఎయిడ్స్ వస్తుంది, అవును కదా? అలానే ప్రభు రక్షణలో ఉన్నప్పుడు మనకేం జరగకూడదు.
ఉమ్,
ఇంకా రక్షణలో ఉన్నప్పుడు అన్ని జ- ఆయన సొంత రక్షకుడుగా అంగీకరించి మనం బాప్టిజం తీసుకుంటున్నప్పుడు మనకు ప్రాబ్లం వస్తే అది ఎట్లండి అసలు?
ఉమ్.
ఇంకా అది ఉపయోగం ఉంది? ఆ కండోమ్ వాటర్ ఎవరు ఇంకా?
గోపి గారు ఇప్పుడు అంటే ఇప్పుడు యేసు ప్రభు కండోమ్ అని మీరు అంటున్నారా? అంటే యేసు మతంలోకి వస్తే కండోమ్ పెట్టుకున్నట్టనండి?
సార్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే సార్, కండం వాడితే ఎయిడ్స్ రాదు, గ్యారంటీ ఉంది సార్, హండ్రెడ్ పర్సెంట్
గ్యారంటీ ఉంది. అంటే ఇప్పుడు యేసు ప్రభు మతంలోకి వస్తే యేసు ప్రభు మతాన్ని మీరు కండోమ్తో పోలుస్తున్నారు అంటున్నారు సార్ మీరు?
అవునండి, రక్షణ లేదండి యేసు ప్రభు దాంట్లో రక్షణ లేదు. ఇప్పుడు ఆయన అందుకే కదా కిడ్నీ పెట్టుకోవాలి పని కండం అన్న నయమండి, కొంచెం సేఫ్టీ ఉంది.
అంటే కండోమ్ పెట్టుకోలేదు. ఉమ్.
యేసుని నమ్ముకుంటే ఏం సేఫ్టీ ఉందండి?
ఓకే
ఆయనకి పిల్లలు పుట్టలేదు, జీవితాంతం యేసుని నమ్ముకున్నందుకు రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చచ్చిపోయాడు.
బాబు, ఇప్పుడు మరి ఈయన చెప్పిన దాని మీద మీ ఆన్సర్ అంటామా?
సార్ ఒక సార్ ఒక ఒక క్వశ్చన్ అడుగుతానండి.
మరి ఈయన స్క్రిప్ట్ మంచిగానే ఇచ్చాడు. ఉమ్.
వినండి, హలో, ఒక క్వశ్చన్ అడుగుతాను నేను, దానికి సమాధానం దానికి సమాధానం చెప్పండి.
రెండు అడగండి సార్, రెండు అడగండి అని చెప్పా. ఒకటి బోనస్ మీకు, ఒకటి మీరు అడిగేది, రెండోది బోనస్.
నేను ఒకటి అడుగుతాను, దానికి చెప్ప దానికి చెప్పండి దానికి చెప్పండి తర్వాత మీరు చెద్దురు కానీ.
అయ్యో రెండు కాదు మూడు చెప్తా, రెడీగా ఉన్నా నేను, అడగండి.
Okay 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 Kumbh Mela అంతమంది చనిపోయారు కదా.
కుంభమేళనా? కుంభ రాముడు కాదు, కుంభమేళకు రండి, దేవుడు రక్షిస్తాడు.
చెప్పేది చెప్ చెప్పేది వినండి, నేను నన్ను పూర్తిగా అడగనివ్వండి, మధ్యలో ఎందుకు కలగ చేసుకుంటున్నారు మీరు?
ఇప్పుడు కుంభమేళలో ఒక నిమిషం ఆ అడగండి అడగండి, మాకు అదే కావాలి, మీరు అడగటం మేము చెప్పటమే కావాలి మాకు, అడగండి.
ఒకటి ఒకటి రెండు మూడు అడగమన్నారు, ఒకదానికి ఇలా బెంబులు ఎత్తిపోతేలాగా?
అయ్యో సార్ మీకు మంచి ఉదాహరణ చెప్తా.
మరి ఇంకేంటి, నేను అడుగుతున్నాను కదా.
అయ్యప్ప స్వామి మాలేసుకున్న వాళ్ళు, అయ్యప్ప స్వామి మాలేసుకున్న వాళ్ళు చచ్చిపోయారు సార్, కొండ మీదే చచ్చిపోయారు. ఆ ప్రశ్న అడగండి, ఇంకా ఈజీగా ఉంటుంది మాకు.
ఇప్పుడు అరుణాచలం వెళ్తున్నారు, కొండ కొండ దిగి చచ్చిపోతున్నారు, అలాంటి వాళ్ళందరూ కూడా దేవుని ఇష్టం కాదా?
ఆ ఆ అదే చెప్తున్నా. ఇప్పుడు రాముడు నా రక్షకుడుగా నేను పెట్టుకున్నాను, రాముడు నమ్ముకుంటే ఆయన నా కోసం రక్తం కార్చాడు, ఆయన నమ్ముకుంటే రోగాలు తగ్గిపోతాయి. ఏ ఆయన నా కోసమే రక్తం కార్చాడు, దెబ్బలు తిన్నాడు, నా పాపాలని పో.
మరి ఉండండి ఉండండి, హలో హలో, నేను చెప్పేది వినండి.
అయ్యో వినండి, అయ్యో నువ్వు సాంతన, నువ్వు ప్రశ్న అడిగావు నన్ను చెప్పని, ఎక్కడ రాముడు నీ కోసం చచ్చిపోయాడు?
ఇప్పుడు నా ప్రశ్న ఇంకా పూర్తి నా ప్రశ్న ఇంకా పూర్తి అవ్వలేదు నా ప్రశ్న ఇంకా పూర్తి అవ్వలేదు.
ఆ ఆ అడిగయ్యా అడుగు. ఆ
నేను అడుగుతూ నేను చెప్తున్నాను వినండి.
ఆ
నేను నేను పూర్తిగా అడిగిన తర్వాత అప్పుడు మీరు సమాధానం చెప్పండి,
ఉమ్, తప్పకుండా తప్పకుండా. ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకేనా? నేను ఇప్పుడు గొల్లప్రోలులోని ఒక ఆలయం ఉంది,
ఉమ్,
నిన్న వేటి న్యూస్ వచ్చింది, మీరు ఫాలో అయ్యారో లేదో నాకు తెలియదు.
ఆ, ఆ,
గొల్లప్రోల్లో ఆలయంలో పడుకుంటే పిల్లలు లేని పిల్లలు పుడతారని చెప్పేసి అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి అది ఎలా సాధ్యం అవుతుంది?
ఎక్కడ రాసింది అది? ఏ పురాణంలో రాసింది?
వేటిని హలో, అందుకే న్యూస్ ఫాలో అవుతారు.
ఏ పురాణంలో రాసిందని అడిగా. ఇప్పుడు నేను చెప్తున్నా.
నేను నేను చెప్పేది వినండి,
సార్
అరే నేను
నేను చెప్పేది
ఒక నిమిషం లైన్లో
చెప్పేది వినరా బాయ్.
వినండి,
ఉండండి సార్, ఎవరు వచ్చారు? పాస్టర్ పీటర్ అనబడింది.
కాదు నేను
న్యూస్ ఫాలో
ఎవరండి మీరు మాట్లాడేది?
చెప్ బాబు నేను
అవుతారా అవరా అని అడిగాను, అందుకే నేను మిమ్మల్ని.
రవి గారు త్వరగా వచ్చి కొంచెంసేపు మళ్ళీ మాట్లాడతాను.
చె- నేను చెప్తున్నా నేనయ్యా. ఇప్పుడు నా ఇప్పుడు నాతో పనుకుంటే కన్యత్వం వస్తుందని నేను చెప్తా, నమ్మేస్తావా నువ్వు? పురాణాలు రాసింది మన గ్రంథంలో ఉన్నది, నమ్మాలి. సొంత ఎవడో చెప్పిందని మనం ఎట్లా నమ్ముతాం?
లైన్ లోకి పాస్టర్ వచ్చారండి, పాస్టర్ వచ్చారంట.
అయ్యగారు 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 వందనాలు అయ్యగారు.
అయ్యా వందనాలు. ఎవరండి మాట్లాడేది?
అయ్యగారు వందనాలు అయ్యా. అయ్యా నా పేరు పీటర్ పాస్టర్ అంటారు అయ్యా, చెప్పండి అయ్యా.
ఏమండి మీరు కూడా దానికి ఆ వీడియో గురించేనే కాల్ చేసింది?
అవునండి, ఆ వీడియో గురించేనండి.
ఏది రెండు కిడ్నీలు చెడిపోయినాయి ఆయనకి, యేసు నమ్ముకున్నా సరే పిల్లలు పుట్టలేదు, రెండు కిడ్నీలు చే- ఇరవై సంవత్సరాల సువార్త ప్రకటించాడని చెప్పి ఆ వీడియో గురించేనా?
అవునండి, అవును,
ఏమండి
సార్ ఇప్పుడు మరి ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఆ వీడియో గురించి మాట్లాడకుండా మీ క్రైస్తవుడు ఎవరో ఆయన కుంభమేళ గురించి మాట్లాడుతున్నారండి, అయ్యప్ప మాల గురించి మాట్లాడుతున్నారు.
గింటేలా కానీ
ఎంతవరకు కరెక్ట్ అంటారు చెప్పండి? ఆయన పేరు కనుక్కోండి అసలు ఏంటి
చెప్పండి. ఇతర దేవీ దేవతల నామాలు మనం ఉచ్చరించకూడదయ్యా. ఆ పాపికి తెలియదు అనుకుంటా, ఆ క్రైస్తవుడికి ఎవరో కానీ నాకు తెలియదు. ప్రైజ్ లార్డ్ బ్రదర్, మనం ఇతర దేవీ దేవతల పేర్లు ఉచ్చరించకూడదయ్యా, తప్పయ్యా.
మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు పీటర్ పాస్టర్ అంటారయ్యా.
ఎక్కడండి? ఎక్కడ పరిచర్య?
మాది గుంటూరులో అండి.
ఎక్కడ?
గుంటూరులో బ్రాడీపేటలో బేతేల్ చర్చ్ అని ఉంటుంది, ఏడో లైన్లో.
అయ్యా మీ పరిచయాల తర్వాత చేసుకుంది కానీ ముందర ఆయన ప్రశ్నలు అడగనియండి.
బ్రాడీపేట.
మీ పరిచయాల తర్వాత చేసుకోండి. మీ ఫోన్ నెంబర్లు మార్చుకొని ఒకళ్ళు స్వస్థత ఒకళ్ళు చేసుకోండి. ఆ, అయ్యా అడిగా, నీ డౌట్ ఏంది అడుగు నువ్వు ముందర.
హలో హలో ఒకసారి నాకు నాకు డౌట్గా క్లియర్ క్లియర్ అవ్వాలి.
ఆ, అదే అడుగయ్యా బాబు.
ఇప్పుడు నేను ఒక ఆయనకి ఫోన్ చేశాను,
ఆ, ఆ.
ఆయన ఎంతమంది లైన్ కలుపుతుంటే ఏంటి
ఎవడొచ్చాడు నాకేం తెలుసయ్యా. ఇప్పుడు ఆ ప్ర- ప్రవీణ్ బయటికి వెళ్ళేటప్పుడు నాకు ప్రవీణ్ బయటికి వెళ్ళేటప్పుడు కాదండి, ప్రవీణ్ బయటికి వెళ్ళేటప్పుడు నాకు ఫోన్ ఇచ్చాడు.
అంటే ఆయన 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 సమాధానం చెప్పలేక ఏంటి?
మీ పీటర్ పాస్టర్ నువ్వు కలి- మీ నువ్వే కలిపావు,
బాబు? ఇప్పుడు ఆ వీడియో స్క్రిప్ట్ రాసింది అతను. ఆ వీడియో చూసి నువ్వు
నేను రాసింది.
అవునవును,
మరి పీటర్ పాస్టర్ తీసుకుంది కాదు, ఆ, కాదు కాదు, పీటర్ పాస్టర్ తీసుకుంది నువ్వే కదా బాబు.
ఎలా కాల్ చేసావో ఆ వీడియో చూసి ఆ పాస్టర్ కూడా అలాగే ఫోన్ చేసిండు.
మీ క్రిస్టియనే కదా అతను, మీ నువ్వు తీసుకొచ్చావు కదా అతన్ని. అబద్ధాలు చెప్తున్నావు మళ్ళీ మాకు.
ఎవరు తీసుకొచ్చారు?
నువ్వు తీసుకొచ్చి నీ కాన్ఫరెన్స్ పీటర్ పాస్టర్ గారు మీరు ఈ- ఈయన తీసుకొస్తే వచ్చారా లేకపోతే మీకై మీరు స్వయంగా ఫోన్ చేశారా చెప్పండి ముందర మాకు.
లేదండి, మళ్ళీ నాకే నేను స్వయంగానే ఫోన్ చేశానండి.
ఎవరు అబద్ధం ఆడారు ఇప్పుడు?
కాదండి, నేను మీ ఇద్దరు మీ ఇద్దరు అబద్ధాలు ఆడుతున్నారు ఇప్పుడు.
హలో హలో,
మీ ఇద్దరు అబద్ధాలు ఆడుతున్నారు. ఎందుకంటే మీ ఇద్దరు ఒకటే, మీ ఇద్దరు ఒకటే కావాలని చెప్పి మమ్మల్ని టార్గెట్ చేసి మీరు మమ్మల్ని ఏడిపించడానికి చూస్తున్నారు ఇద్దరు కలిపి.
ఎవరు అబద్ధం ఆడారు ఇప్పుడు?
అవునా పీటర్ పాస్టర్ గారు?
హలో,
నిజం చెప్పండి పీటర్ పాస్టర్ గారు మీరు.
అయ్యా ఇక్కడ
సరే సార్, ఇప్పుడు ఏదేమైనా మనము ప్రశ్నలోకి పాయింట్లోకి వెళ్ళిపోదాం సార్.
సరే వెళ్ళిపోదాం సార్.
ఇప్పుడు ఏదైతే మనం
వీళ్ళు వీళ్ళు ఎంతమంది వచ్చినా మన వాడిని ఆయన ప్రశ్న అడిగా బాబు, నువ్వు ఏదో ప్రశ్న అడుగుతా అన్నావు, అడుగు.
అయ్యా ఫస్ట్ నేను నాకు చిన్న డౌట్ ఒకటి ఉంది అయ్యా.
కాదు నేను
అయ్యా అయ్యా ఒక్క నిమిషం అయ్యా.
అంటే ఇప్పుడు ఆ విషయంలోకి వద్దాం సార్.
క్రైస్తవులు
ముందు ఈయన ప్రశ్న అడగండి, అడిగిన తర్వాత మనం ఒకదానిలో
ఆయన ప్రశ్న అడగనియండి. మా- మీ మీ డౌట్ తర్వాత ఇప్పుడు మనిషికి ఒక డౌట్ వస్తే మేము క్లారిఫై చేస్తాం.
సరేనండి, సరే సరే
ఫస్ట్ ఆయన అడిగిన తర్వాత మీ ప్రశ్న దగ్గరకు వస్తాం. అడిగా బాబు, ఏంటి నీ డౌట్?
సరేనండి సరేనండి.
ఇప్పుడు మీ పేరేం పేరు సార్?
నా పేరా? నా పేరు అనవసరం అండి.
అదే నేను ఒక ఆయనకి ఫోన్ చేశాను, మరి మధ్యలో మీరు ఎందుకు వచ్చారని నా నా డౌట్.
సార్ ఇప్పుడు విషయం మాట్లా సార్ విషయం మాట్లాడండి. ఇప్పుడు మనకు అవన్నీ ఎందుకు చెప్పండి.
నేను నేను ఎవరైతే వీడియో చేశారో ఆయనతో మాట్లాడడానికి ఫోన్ చేశాను.
ఆ, ఆ.
నేను
నేనేనండి వీడియో చేపించింది, నేనండి. అదంతా రాసింది నేనే, మొత్తం అంతా రాసి ఆ,
వీడియో చేయించింది కాదు, వీడియో చేసింది ఎవరో వాళ్ళకే ఫోన్ చేశాను నేను.
నేనే చేసింది వీడియో కూడా. చెప్పు ఇప్పుడు ఏంటి నీ డౌట్?
నువ్వు చే నువ్వు చేయలేదు, నీ వాయిస్ కాదు అది.
బాబు వాయిస్తో నీకేం పనయ్యా? ఇప్పుడు నా పేరు అడిగా అనవసరం అన్న, నా పేరే అనవసరం, నా పేరే అనవసరం. మా మా అమ్మ మా నాన్న పేరు పెట్టు బాబు.
నువ్వు నువ్వు అనవసరం అన్నప్పుడు నువ్వెందుకు మధ్యలోకి వచ్చావు?
అనవసరం అంటే పేరే, నా పేరే అనవసరమయ్యా బాబు, నీకు అర్థం కావట్లా.
అయ్యే మరి అనవసరమే, ఈ అనవసరం అంటే మధ్యలో ఎందుకు వచ్చాడు
ఇప్పుడు కాదు కాదు, ఒక నిమిషం. ఇప్పుడు నా పేరే పె- నా పేరే అనవసరం అంటున్నాను. అనవసరం, నీకు అనవసరం అని చెప్పట్లేదు, నా పేరు అనవసరం. అనవసరం అంటే నా పేరే అది.
మరి అనవసరం అనవసరం మధ్యలో ఎందుకు
ఓహో, నీ
ఇప్పుడు
వచ్చారని.
నీ పేరు అనవసరం అనవసరం అన్నమాట అయితే.
ఇప్పుడు మా తాత, ఇగో మా తాత కాదండి ఒక నిమిషం, మా తాత పేరు దండాల స్వామి. ఆ వచ్చిన వాళ్ళందరూ దండాల స్వామి దండాల స్వామి అంటే మా తాతకి దండం పెట్టినట్టు కాదండి, ఆయన పేరే దండాల స్వామి.
అవునయ్యా, నువ్వు ఎందుకు వచ్చావు మధ్యలోకి అంటున్నాను నేను.
అట్లనే నా పేరు అనవసరం అంటున్నా.
హలో, నా ప్రశ్న నీకు అర్థం అవట్లేదు, నువ్వు ఎందుకు
బాబు, ఆ
కాదండి ఇప్పుడు
అయ్యా బాబు క్రైస్తవుడా
వీడియో మొత్తము స్క్రిప్ట్ రాసి ఆ వీడియో
ఫస్ట్
బాబు, క్రైస్తవుడా,
మొత్తము చేపించారు కాబట్టి ఆ వీడియోకి ఆయన రెస్పాన్సిబిలిటీ ఉంటది.
కాదు కాదు, మీరు మీరు సార్ క్రైస్తవులు గారు, మీరు మాట్లాడేటప్పుడు అనవసరం గారు అని మీరు పేరు సంబోధించండి, ప్రవీణ్ గారు అని పేరు సంబోధించండి, పీటర్ పాస్టర్ అని పేరు సంబోధించండి. మీరు ఎవరు ఎవరు మాట్లాడితే నాకు అర్థం కావట్లేదు. నా పేరు అనవసరం, ఆయన పేరు ప్రవీణ్, పీటర్ పాస్టర్, ముగ్గురు ఉన్నారు లైన్లో. నువ్వు ఎవరితో మాట్లాడదలుచుకున్నావు?
ఈ క్రైస్తవుడి పేరు ఏంటండి బాబు?
ఆ క్రైస్తవుడి పేరు తెలియదు.
Praise the lord Babu, Babu praise the lord అయ్యా. ఏం పేరు అయ్యా నీ పేరు?
మీరెవరండి?
నా పేరు పీటర్ పాస్టర్ అని చెప్పే కదా ఇందాక.
మీరు పాస్టర్ గారు కాదని నాకు అర్థమవుతుంది, కానీ మీరు పాస్టర్ గారు కాదు.
కాదా? నీకెలా తెలుసు? నువ్వు క్రైస్తవుడు కాదు మరి అయితే.
నేను క్రైస్తవుని కాదు,
మరి ఎవడివి?
నేను క్రైస్తవుని కాదు, క్రైస్తవుని కాదనే నేను ఫోన్ చేశాను.
మరి ఎవడివి? మరి ఎవడివి? మరి ఎవడివి?
హలో,
మరి ఎవడివి నువ్వు క్రైస్తవుడు కాకపోతే?
పాస్టర్ గారి నుంచి వచ్చే సమాధానం ఎలా ఉండదే?
అయ్యా నీకు అయ్యా నాది బేతే చర్చి, నువ్వు బ్రాడిపేటకి రా, నీకు కావాలంటే ఎంత ఎంత ఏం కావాలంటే అది చూపిస్తారా, నా చర్చికి రా.
పాస్టర్ గారి నుంచి వచ్చే సమాధానం ఎలాగుండదు.
మరి నువ్వు క్రైస్తవుడు కాదని మరి క్రైస్తవుడు అని చెప్పి ప్రైజ్ లాడంటే ప్రైజ్ లాడని కూడా చెప్పట్లేదు నువ్వు. మరి నువ్వు క్రైస్తవుడు ఎలా అవుతావు నువ్వు?
ఇప్పుడు పాస్టర్ గారు
అయితే ఇద్దరు క్రై నా డౌట్ ఏంటంటే మీ ఇద్దరు క్రైస్తవులు కాదండి, టైం పాస్కి వచ్చారని నా డౌట్, మీ ఇద్దరు కూడా.
లేదు, నేను క్రైస్తవుడు నేనయ్యా, నాకు నేను క్రైస్తవుడు. మీకు అక్కడ ట్రూ కాలర్లో పీటర్ పాస్టర్ వచ్చిందా లేదా?
అయ్యా సరే, నువ్వు బాబు నువ్వు క్రైస్తవుడు అన్నావు కదా, నేను ఒక వచనం చెప్తాను, దాన్ని పూర్తి నువ్వు పూరించు. నేనే సత్యము, తర్వాత ఏముందో చెప్పు.
అవన్నీ నాకు ఎందుకండి. నేను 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 ఒక క్వశ్చన్ అడిగాను, దా దానికి సమాధానం కావాల.
ఆ ఏంటది? ఆ అడగండి, మళ్ళీ అడగండి.
ఏం క్వశ్చన్?
ఆ,
ఇప్పుడు మనుషులందరూ ఒకటేనా, లేకపోతే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఒకటే ఒకటేనా?
ఆ, ఆ, వేరు వేరండి. బై- బైబిల్ ప్రకారం వేరు, ఖురాన్ ప్రకారం వేరు, హిందూ గ్రంథాల ప్రకారం వేరు.
వేరు వేరు ఎందుకు వేరు వేరు ఎందుకు అవుతారు?
అంటే దైవ గ్రంథంలో ఇప్పుడు ఇప్పుడు బ- ఇప్పుడు బైబిల్ ఏం చెప్పిందంటే నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడు. మార్కు పదహారు ప్రకారం. అంటే దేవుడు గనక నువ్వు రక్షకుడు, సొంత రక్షకుడు అంగీకరించి నువ్వు రక్షించబడతావు. కానీ బైబిల్ ఖురాన్ అట్లా చె- ఖురాన్ ఏం చెప్పింది? అల్లాను మాత్రమే నమ్మండి, వేరే దేవుడిని నమ్మితే వాడిని చంపేసాము, వేరే దేవుడిని నమ్మిన ఎవడైనా అన్యుని వాడిని చంపేసామని ఖురాన్ చెప్పింది. భగవద్గీత ఏం చెప్పింది? మనుషులందరూ సమానం, మనుషులతో పాటు ఈ సృష్టిలో మొత్తం ప్రాణికోటి కూడా సమానము, జంతువులు, పక్షులు, చెట్లు అన్నీ కూడా సమస్త అద్వేష్ట సర్వభూతాన మైత్రి కరుణ ఏవచ అని చెప్పాడు. అంటే ఏంటంటే సర్వభూతాల పట్ల కరుణ కలిగి ఉండు, దయ కలిగి ఉండు అని చెప్పిండు భగవద్గీతలో. అంటే నువ్వు నీతో పాటు చూసే ప్రతి జీవిని కూడా నువ్వు దయ కరుణ కలిగి వాటిని కూడా నువ్వు ప్రేమించమని చెప్పాడు. ఇప్పుడు నీ బైబిల్ ఏం చెప్పింది? నీ వల్ల నీ పొరుగు వారిని మాత్రమే ప్రేమించాలి. ఖురాన్ కూడా అదే చెప్పింది. నీ మ- నీవు నీ ఎవడైతే అన్యుడు ఉంటాడో, అన్యుడు అంటే I mean ఆ అల్లాని నమ్మని వాళ్ళు ఉంటారు, వాళ్ళని చంపేశామని ఖురాన్ చెప్పింది. ఆ, అందుకని మనుషులందరూ ఒకటి కాదండి బైబిల్ ప్రకారం, ఖురాన్ ప్రకారం. కానీ హిందూ గ్రంథాల ప్రకారం జంతువులు కూడా సమానం మనుషులతో పాటు.
వేస్తాను వేస్తాను.
ఆ, చెప్పండి ఇప్పుడు,
హలో,
చెప్పండి ఇప్పుడు మీ డౌట్ ఏంది ఇంకా?
అదే బ్రహ్మ వై బ్రహ్మ వైవర్త పురాణంలో ప్రకృతి కాండంలో ముప్పై ముప్పై ఒకటో అధ్యాయం పదహారు పదిహేడు శ్లోకాల్లో శివలింగము పూజించిన వాడు పరమశివుని యొక్క కోపం వలన భయంకరమైన శూలప్రోతమైన నరకమున నూరు సంవత్సరాలు ఉంటాడు.
ఆ, ప్రకృతి కారణమా? ఆ, ఆ,
మరి ఇదేంటి?
ఆ. చదువు, శ్లోకం చదువు అది. నా పైన నాలుగు శ్లోకాలు కాదు కాదు, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఆగండి.
ఉండవే ఉంటే నీకేమైందయ్యా? వాళ్ళేదో రాసుకు
పైన పైనుంచి నాలుగు శ్లోకాలు, కింద నుంచి నాలుగు శ్లోకాలు, మొత్తం చ- పది శ్లోకాలు చదువు. అక్కడ ఏమున్నాయో
ఇప్పుడు దీనికి ఇలాగే చదవమన్నావు కదా నువ్వు, అలాగే బైబిల్ కూడా నేను చెప్పి వినండి, అలాగే బైబిల్ కూడా పైన ఏముందో కింద ఏముందో కూడా చదవాల.
బాబు. నేను శ్లోకం చదవమన్నా. ఆ, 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 తీయమంటావా మార్క్స్ వార్త తీయమంటావా?
పురాణం ఏమో పైన ఉందో కింద ఏముందో కూడా చదవాల.
మార్క్స్ వార్త తీసి చదవమంటావా? నేను అదే మార్క్స్ వార్త తీసి చదవమంటావా?
ఎవడో ఇచ్చిన స్క్రిప్ట్
నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వాని శిక్ష విధించబడును.
చదువు,
ఇది కరెక్టా కాదా?
దానిపైన కూడా చదవాల.
ఆ మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనం తీసి చదువుతానుంటావా లైన్లో? మరి పాస్టర్ గారు మీరు చదువుతారా?
పదహారు వచనం కాదు
పాస్టర్ గారు ఆ ఒకసారి మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనం పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఐదు వచనాల దాకా చదవండి.
చదువుతానండి.
పాముని ఎత్తి
పైన.
అయ్యా
పట్టుకుందను నీకేమీ కాదు, ఆ విషం తాగినా నీకేం కాదు, నీకు రవ్వంత విశ్వాసం ఉంటే ఇటు కొండ నాటు జరిపేస్తావు, ఇటు చెట్టు నాటు జరిపేస్తావు అన్నది ఎంత చదవండి ఒకసారి.
అవునా,
మీరు పాస్టర్ అన్నారు కదా.
అది ఒక్క నిమిషం చదువుతానా? ఆగండి, పరిశుద్ధ గ్రంథం తీసుకున్నా ఒక్క నిమిషం, పరిశుద్ధ గ్రంథం తీసుకున్నా ఒక్క నిమిషం ఆగండి.
ఆ ఆ తీయండి, జీవ గ్రంథాన్ని తీయండి.
హలో హలో
ఓ ప్రభువా, ఓ ప్రభువా, మాకు దయను
గాడిదలు వస్తున్నాయండి.
ప్రభువా.
అయ్యా పాస్టర్ గారు, గాడిదలు అరుస్తున్నాయి ఇక్కడ. మీరు అట్లా చేయకండి, అట్లాంటి పాటలు పాడకండి, అసహ్యం మాకు.
సార్ తీస్తే మధ్యలో ఒక పాట పాడదామని మా ప్రభు గురించి అంతే సార్.
ఆ, ఆ, సరే తీయండి. చ- మార్కు సువార్త పదహారు అధ్యాయం అక్కడి నుంచి నాలుగు వచనాలు చదవండి, ఏముంది అక్కడ?
పదహారో అధ్యాయం ఒకటో వచనం నుంచి చదవమంటారు, ఏ వచనం నుంచి చెప్పమంటారు?
ఆ ఆ, పదహారో అధ్యాయము పదహారో అధ్యాయం పదహారో వచనం అండి.
పదహారో వచనం, నమ్మి బాప్తిజం
హలో
అవునండి,
పొందిన వాడు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును.
సూపర్. నెక్స్ట్ పదిహేడు.
అది పదహారో పదిహేడు. ఒక్క నిమిషం అండి, అది నాటుకు నోటుకొచ్చి కాబట్టి చెప్పానండి, చూసి ఒక్క నిమిషం సార్.
ఉమ్, ఉమ్, చూడండి చూడండి, కంగారేం లేదయ్యా. ఆ,
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. ఏమనగా నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైన త్రాగినను అది వారికి హాని చేయదు, రోగులు.
ఆ, సూపర్. ఆగండి పాస్టర్ గారు, మీరు ఆగండి. ప్రభువుని నమ్ముకుంటే సూచక్రియలు ఏం కనిపిస్తాయి?
అయ్యా అయ్యా ఇవి
మరణకరమైందంటే పాయిజన్ కానీ, ఎండ్రిని కానీ, నవక్రాన్ని కానీ, ఇలాంటి పురుగు మందులు తాగినా ఏది తాగినా వాడు చావడు, అవునా?
అవునండి అవునండి కరెక్ట్ అండి,
అంటే ప్రభువును ప్రభువుని నమ్మిన వాళ్ళందరూ కూడా ఈ సూచన క్రియలు కనిపిస్తాయి. మరి ఇప్పుడు ఆ నెక్స్ట్ అండి, నెక్స్ట్ తర్వాత
కనిపిస్తుంది
హలో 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 బాబు, hello
రోగుల మీద చేయి చాచినప్పుడు వారు స్వస్థత పొందురని వారితో చెప్పెను. ఈలాగున ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తరువాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడిపార్శ్వన ఆసీనుడయ్యెను.
hello
బాబు ఇంత చక్కగా బైబిల్ చదువుతుంటే పాస్టర్ కాదని చెప్పి మీరు ఎట్లా అంటారయ్యా?
hello
మీరు ఈ- కొంచెం నమ్మొచ్చు ఈయన పాస్టర్ చెప్తుంటే.
hello hello
ఆ చెప్పండి బాబు, ఇంత చక్కగా బైబిల్ చదువుతుంటే పాస్టర్ కాదంటావయ్యా నువ్వు?
సరే, ఒక చిన్న డౌట్ అండి.
hello hello
ఇప్పుడు ఈయన వచ్చాడు కదా క్రైస్తవుడు, ఆయన ఒక వచనం తీసి చదవమనండి బైబిల్లో, నేను ఒక వచనం చెప్తాను.
తీ బాబు, తీ బాబు,
hello అండి
నువ్వు తీయ్యా.
చెప్పరా.
ఇప్పుడు మా ఇప్పుడు నన్ను పాస్టర్ కాదు, ఆయన అందరినీ పాస్టర్ కాదు, నువ్వు నిజమైన పాస్టర్ అయితే నాకు వచనం చెప్తాంది.
హలో,
ఆ చెప్పండి.
నేను ఇదంతా నేను మీకు చెప్పడానికో లేకపోతే మీ చేత వినడానికో నేను రాలేదండి.
అదేంటండి మెత్తపడిపోయారు?
మరి ఎందుకు వచ్చావు?
మెత్త మెత్తగా మాట్లాడతారు.
నేను చెప్
ఇంతకు ముందే కొంచెం కంగ్ కంగ్ అని మాట్లాడే ఇప్పుడు మెత్తపడ్డారేంటి?
నేను చెప్పేది వినండి.
ఆ చెప్పండి.
ఇప్పుడు మనుషులు అన్నవాడు ఎవరికైనా చావు బ్రతుకులనే ఉంటాయి.
ఆ మరి యేసుని నమ్ముకుంటే అవి ఉండకూడదండి. అదే చెప్పి బైబిల్ అదే
లేదు తప్పయ్యా, తప్పయ్యా,
నేను చెప్పేది
చెప్పింది.
క్రైస్తవుడు అట్లా మాట్లాడకూడదు సార్.
నేను చెప్పేది వినండి.
సార్ సార్ క్రైస్తవుడు అలా మాట్లాడకూడదు, తప్పు సార్. మా మా ప్రభు మాకేం చెప్పాడంటే, నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షింపబడును, నమ్మి నమ్మని వానికి శిక్ష విధించబడును. ఇతను ఎవరో దొంగ క్రైస్తవుడు లాగా ఉన్నాడంటే ఇతనికి తెలియదు, బైబిల్ తెలియదు, నామకార్థ క్రైస్తవుడు లాగా ఉన్నాడు ఇతను ఎవరో, ఇతనికి తెలియదు.
అయ్యా పాస్టర్ గారు, నేను ఒక మాట చెప్పనా? ఈ క్రైస్తవుడికి ఒక మంచి మాట చెప్తా.
అసలైనోడు
ఇలాంటి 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 వాళ్ళని మీరు తిట్టాను, ఇలాంటి సన్నాసులంతా ఇప్పుడు నాతో మాట్లాడే ఈ సన్నాసులంతా ఆడింట్లో పెళ్ళానికి బాగాలేదనో, చెల్లికి బాగలేదనో, కూతురుకు బాగాలేదనో, అక్కకు బాగలేదనో, లేదా అప్పులైనాయి అని చెప్పి వీడేం చేస్తాడంటే పక్కింటోడు యేసుని నమ్ముకుంటే నీ అప్పులు పోతాయి, పాపాలు పోతాయి అని చెప్పి వీళ్ళు మతం మారుతారండి సన్నాసులు.
చెప్పండి సార్.
వీళ్ళందరూ దరిద్రులు.
ఏ హలో,
కరెక్ట్ అండి, కరెక్ట్ చెప్పారు సార్,
నువ్వు వందకు వంద మంది దరిద్రులు.
మతం అంటే ఏంటి చెప్పు రే.
బాబు ఒక నిమిషం ఉండయ్యా, నన్ను మాట్లాడి, నువ్వు తర్వాత నీ నువ్వు తర్వాత మాట్లాడు.
హలో కాదు, మతం అంటే ఏంటి చెప్పు నాకు.
ఈ దరిద్రులందరూ బైబిల్ చదవరండి.
ఏయ్ మతం అంటే ఏంటి చెప్పు. నన్ను నన్ను
ఈ ఈ బైబిల్ ఈ దరిద్రులంతా బైబిల్ చదవరండి. బైబిల్ కూడా మొదటి పేజీ కూడా తెలియదు వీళ్ళకి ఏముందనేది. ఆడు ఆడు పెళ్ళానికి
హలో,
కరెక్ట్ సార్, కరెక్ట్ చెప్పారు.
బాగలేకపోతే, పెళ్ళానికి బాగలేకపోతే అప్పులైన అయిపోయినా మతం మారిన సన్నాసి నా కొడుకులండి వీళ్ళందరూ.
నన్ను లైన్లో పెట్టి ఆడితో మాట్లాడతావు నువ్వు. హలో,
పాస్టర్ గారు అర్థమైందా అండి? పాస్టర్ గారు బైబిల్ చదివి బ- బైబిల్ కాదు కాదు, ఇప్పుడు వీళ్ళకంటే కూడా రంకులు లంజి ఉంటది కదండి రోడ్ల మీద వ్యభిచారం చేసుకునే, అది నయమండి వీళ్ళకంటే.
వీళ్ళంతా నామకార్థ క్రైస్తవులు సార్. వీళ్ళు రైస్ బ్యాగ్, ఒక రైస్ బ్యాగ్ ఇస్తే మతం మారిపోయిన వీళ్ళు ముష్టిగా నా కొడుకులు వీళ్ళందరూ.
ఈ మాటని అనకూడదు. ఈ క్రైస్తవులందరికంటే ఆ లంజలు నయం.
అన- అనవసరం గారు కొంచెం కంట్రోల్ అండి.
ఒళ్ళు అమ్ముకొని డబ్బులు సంపాదిస్తే వీడికి బైబుల్ తెలియదండి.
అవునండి, అవునవును. ఇప్పుడు
వీళ్ళకి బైబుల్ తెలీదు, బైబుల్లో
అవునండి, అవును,
అనవసరం చెప్పింది
ఏం రాసిందో తెలీదు.
మీకు మీ గ్రంథాలు తెలుసా?
కరెక్ట్ అండి.
ఆ
హలో, ఇప్పుడు అనవసరం చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి.
మీకు మీ గ్రంథాలు తెలుసా?
ఆ ఇప్పుడు
అనవసరం గారు మీరు కరెక్ట్ చెప్పారండి. మీరు అసలు
అవును సార్, అవునండి.
కాదు కాదు, మీకు మీ గ్రంథాలు తెలుసా అన్న?
కరెక్ట్ చెప్పారు సార్. మీరు అన్యులైనా కూడా కరెక్ట్ చెప్పారు సార్. ఈ క్రైస్తవుడు వేస్ట్ వీడు, వీడికి బైబిల్ తెలియదు,
శ్లోకం చదవమంటే శ్లోకం చదవ. ఇప్పుడు ఇప్పుడు నువ్వు
కాదు సార్, ఇప్పుడు ఈడు ఉన్నాడు కదండి, ఇప్పుడు ఈడు ఫోన్ లో మాట్లాడేవాడు నిజంగా చెప్పండి, దమ్ముంటే చెప్పమనండి.
ఏం తెలియదండి వీడు.
ఆది కాండ ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం ఏముందో చెప్పమానండి. ఈయన్ని క్రైస్తవుడు అన్నాడు, ఈడు చెప్పమానండి, నేను ఒప్పుకుంటా.
చెప్పురా బాబు, చెప్పురా.
మీకు మీ గ్రంథాలు తెలుసా అన్నాను నేను.
చెప్పు, నువ్వు చెప్పు. ఆ
మీకు మీ గ్రంథాలు తెలుసా?
ఆ పేర్లు చెప్పు ఏంటయ్యి?
అరే తెలియపోతే నష్టం ఏంట్రా
అయ్యి ఉండండి పాస్టర్
మీకు మీ గ్రంథాలు
బాబు? అరే నువ్వు
గారు, మీరు ఉండండి
తెలుసా?
క్రైస్తవుడు అంట సార్.
సార్, మీరు ఆగండి పాస్టర్ గారు. ఆ ఏం గ్రంథాలు అవి పేర్లు చెప్పు.
మీకు మీ గ్రంథాలు తెలుసా?
అది ఏం పేర్లు చెప్పయ్యి?
ఇప్పుడు పేర్లు కాదు, పేర్లు కాదు.
ఆ మరి నా పాస్టర్ పాస్టర్ గారు మీరు ఉండండి.
రాంటున్నాయింద్రా,
కాదయ్యా, మా గ్రంథాలు అన్న ఏంటి? ఆ గ్రంథాలు ఏంటయ్యి?
మర్యాద లేదా నీకు?
ఆ గ్రంథాలు ఏంటి పేర్లు చెప్పు, లేకపోతే అసలు ఏంటి గ్రంథాలు అంటే ఏంటయ్యి?
మీకు మీ గ్ర మీ గ్రంథాలు అసలు మీ గ్రంథాలు మీ గ్రంథాలు ఎప్పుడు రాశారో తెలుసా మీకు?
ఎవరు రాశారు? ఎప్పుడు రాశారు?
ఎప్పుడు రాశారో, ఎవరు రాశారో తెలుసా?
అదే నువ్వు చెప్పాలి మాకు, నువ్వు
నువ్వేరా రాసింది?
ఎప్పుడు ముద్రించారో తెలుసా?
చెప్పయ్యా, మాకు తెలీదు తెలీదు నాకు
వీడే రాసినట్టున్నాడు సార్.
ఆ మరి తెలియక మరి మరి తెలియకుండా తెలియకుండా ఎందుకు అలా వాగేస్తున్నావు పొలమని?
తెలీదు. నువ్వు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయి, నేను తెలుసుకుంటాను. ఇప్పుడు మొత్తం ఎన్ని పురాణాలు, ఎన్ని ఎన్ని ఉప పురాణాలు? కాదు కాదు, ఒక్క నిమిషం బాబు బాబు మొత్తం ఎన్ని పురాణాలు, ఎన్ని ఉప పురాణాలు, ఎన్ని ఉపనిషత్తులు, ఎన్ని వేదాలు, మొత్తం పేర్లు చెప్పు టకటక నువ్వు, నేను తెలుసుకుంటాను నిజంగా.
నేనెందుకు చెప్తాను అయ్యి?
ఆ, మరి నువ్వే కదా ఆ ప్రశ్న ఎత్తింది, నువ్వే కదా, మరి నువ్వే చెప్పాలి.
అలా కాదు, నేనెందుకు చెప్తాను అయ్యి?
ఆ, ఆ ప్రశ్న నేను ఎత్తలేదు కదయ్యా, నేను చెప్పటానికి. నువ్వు ప్రశ్న ఎత్తావు కదా, తెలియదన్నా నువ్వు చెప్పు మరి.
ఇప్పుడు మీ మీ గ్రంథాల్లో ఎంత గబ్బుందో మీకు తెలుసా అంటున్నాను.
ఆ, అవునా, ఏముందో చెప్పు ఒకటి, మచ్చుకో ఒకటి చెప్పుకో.
ఆ
ఆ, మచ్చుకో ఒకటి చెప్పుకో.
ఒకటి చెప్పడం అంటే బోల్డ్ చెప్తాను నేను.
అరే ఒకటి చెప్పు స్వామి.
ఒకటి ఎందుకు చెప్పి నేను బోల్డ్ చెప్తాను అంటున్నాను నేను.
అయ్యో ఒకటి చెప్పు స్వామి, ప్లీజ్ స్వామి, దండం పెడతాను, ఒకటి చెప్పు స్వామి.
ఇప్పుడు అది కాదు టాపిక్.
ఆ, అదేంటి
మీ గ్రంథాలు మేము, మీ గ్రంథాలు మీరు విమర్శించుకున్నంత విధానం లేదు.
కాదు స్వామి, అసలు మా గ్రంథాలను ఏంటి ఆ పేర్లు చెప్పు, గ్రంథాల పేర్లు చెప్పు, సరే తెలుసుకుంటాను నేను.
నేను చెప్పేది విను. ఇప్పుడు ఇప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడాలంటే నేను మాట్లాడతాను.
ఆ, కాదు స్వామి, మేరీ ఎంతమందితో గర్భం చేయించుకుని చెప్పు స్వామి.
నేను చెప్పి నేను చెప్పేదేనా?
ఇగో మధ్య నిజాయితీగా మాట్లాడుకుందాం. ఏ స్త్రీ అయినా ప్రపంచంలో ఒకటి చేతే కడుపు చేయించుకుంటే దాన్ని పతివ్రత అంటే, ఇద్దరితో కడుపు చేయించుకుంటే వ్యభిచారి అంటారు. మేరీ అనే ఆమె పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకొని యేసును కన్న తర్వాత యేసు చెప్తే నలుగురు పిల్లలు కంది.
మరి కుంతిదేవి కాదు కాదు,
మరి ఆమె పతివ్రత ఎట్లయితే స్వామి? నువ్వు ఒప్పుకుంటావా అలా చేస్తే మీ ఇంట్లో ఆడవాళ్ళు?
కుంతిదేవి ఎంతమందితో పడుకుంది మరి?
ఆ? ఉంటే ఎవరా? ఆ ఎవరో పేర్లు చెప్పు, ఎవరెవరితో పండుకుందో.
కుంతిదేవి ఎవరితో పడుకుంది చెప్పు.
అదే ఎవరితో పండు, నాకు తెలియక అడుగుతున్నా, ఎవరితో పండుకున్నది పేర్లు చెప్పు.
పోనీ పోనీ తులసికి బ్రహ్మ ఏమవుతాడు చెప్పు.
తులస, తులసి ఎవరు?
ఆ తులసికి బ్రహ్మ ఏమవుతాడు చెప్పు.
తులసి ఎవరు? బ్రహ్మ, బ్రహ్మ అంటే తెలుసు, తులసి ఎవరు మరి?
తులసి వీళ్ళ అమ్మ పేరు అయి ఉంటుంది సార్, వీళ్ళ అమ్మ పేరు అయి ఉంటుంది.
కాదండి వీళ్ళకి, కాదండి వీళ్ళ కనీసం ప్రశ్నించడం కూడా రావట్లేదండి.
మతం మార్చుకోకముందు మీ అమ్మ పేరు తులసా? అరే
అదే అదే సమాధానం లేకపోతే
కాదు
కాదు సార్,
ఇలాంటివి వస్తాయి.
బాబు, బాబు ఒక్క నిమిషం బాబు, బాబు ఇగో నువ్వు కాదు కాదు, అసలు నీకు ఆ ప్రశ్నించే విధానం కూడా తెలియట్లేదు.
అయ్యా నేను పాస్టర్గా చెప్తున్నాను, పాస్టర్గా చెప్తున్నాను సార్, ఇతర దేవీ దేవతల నామాలు ఉచ్చరించకూడదు సార్, తప్పది.
నువ్వు ఎవడు అసలు?
ఇప్పుడు తులసికి
తులసి ఎప్పుడు పుట్టింది, బ్రహ్మ ఎప్పుడు పుట్టాడు, తులసికి బ్రహ్మకి సంబంధం ఏంటి, అసలు ఎవడరా నీకు చెప్పింది ఇవన్నీ చెప్పింది ఎవడరాడు అన్ని కలుపు లైన్లో ఏంటి?
ఆ మీరే మీకెవడరా చెప్పింది ఇవన్నీ?
మేరీ కడుపు చేయించుకుందని బైబిల్లో మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఉంది.
ఇప్పుడు తులసి తులసికి బ్రహ్మకి సంబంధం ఏంటి?
ఆ, ఆ, అది ఎక్కడుంది? నువ్వు చదువు, అక్కడ శ్లోకం చదువు ఏముందో. పోనీ అక్కడ శ్లోకం వాళ్ళ వాళ్ళిద్దరి సంబంధం ఏంటో నువ్వు చెప్పు, అక్కడ నేను తెలుసుకుంటాను.
ఏంటి
ఒరే నీకు ప్రశ్నించడమే రావట్లేదురా సన్నాసి, ఎవడ్రా నిన్ను నిన్ను మాకు ఫోన్ చేయమన్నది?
ఇంకోటి చెప్తాను.
ఈ అమ్మ ఏం మనుషులు పుట్టారా
అయ్యా గోపాలరాజు గారు, నాకు ఒక అర్థమైంది గుణపాల్
ఏ
మీరు?
రాజు గారు,
అరే
హలో,
గుణపాల్ రాజు గారు నాకు ఒకటి అర్థమైంది సార్.
అరే నువ్వు గనక ఎదురుగా ఉంటే నా కొడక నాకు బూతులు వస్తున్నాయి కనుక తుపాకీ పెట్టి కాలిస్తే తలలోంచి బయటకు వచ్చి చచ్చిపోతావురా. పోలీసు వాడు వింత కాల్చాడు ఎవడు రైడు అనుకుంటాడు.
అంతకంటే రే రే అంతకంటే ఎక్కువ మీకు ఏం
నేను తిట్టానని కోపడు కాగు, నేను తిట్టానని
తులసి ఏమో వీళ్ళ అమ్మ
తెలియదురా.
ఆకు.
పేరండి, బ్రహ్మేమో వీళ్ళ బాబాయ్ పేరు.
ఒరే నువ్వు అడగాల్సింది అది కాదురా. అరే నువ్వు అడగాల్సింది కాదు బ్రహ్మ. అరే ఇనో, బ్రహ్మ తన సొంత కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు ఏంటంటే ప్రశ్న అడగాలరా, తులసి కాదురా. తులసి తులసికి బ్రహ్మకి సంబంధం లేదురా బాబు అసలు నీ అమ్మ. అరే నీకు ప్రశ్నించే విధానమే తెలియట్లేదు, అన్నీ నేనే అడుగురా. బ్రహ్మ తన కూతుర్ని పెళ్లి చేసుకున్నాడని ఉందిరా, అది దాని గురించి అడుగు. తులసి ఎవర్రా? తులసి వేరు, విష్ణు వేరు, అసలు అవన్నీ వేరు. ఆ లక్ష్మి ఆ కథ ఆ కథ వేరు. నువ్వు చెప్పేది ఒక పురాణం లేదు, నువ్వు ఇంకో ఈ బ్రహ్మవేత్త పురాణం తీసుకొచ్చి కలుపుతున్నావు. నువ్వు ఏ మనిషిరా నీ అమ్మ, నీకు ప్రశ్నే తెలియదు. తులసి ఎవరో తెలియదు. తులసి ఎవర్రా? ఎందుకు ఏమైందిరా? విష్ణువుకి ఏమైంది? బ్రహ్మకి ఏమైంది?
వీళ్ళ అమ్మ పేరు సార్ తులసి. మతం మారక ముందు వీళ్ళ అమ్మ వద్దులేండి, వద్దు.
ఈ అమ్మ అరే ప్రశ్న
శాంతి సమాధానం, శాంతి సమాధానం,
సార్ సార్ కంట్రోల్ అవ్వట్లేదు సార్ నాకు. అడో ప్రశ్న కనీసం ప్రశ్నించే అసలు ప్రశ్న కూడా అడగటం చేత కావట్లేదండి ముండా కొడుక్కి.
శాంతి సమాధానం చెప్పాలి.
హలో తీసుకో తీసుకోండి సార్, తీసుకోండి.
సరే, వాడిని మళ్ళీ లైన్ లో తీసుకుంటా సార్.
వాడు మంచిగా time pass ఉన్నాడు.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న.
సరే బాబు, ఇప్పుడు మనము అంటే ఆ వీడియో పెట్టింది నేనే చెప్పండి. ఇప్పుడు ప్రవీణ్ కుమార్ నేనే మాట్లాడుతున్నాను. ఇందాక మా మేనేజర్ వాళ్ళు మాట్లాడారంట. అసలు యాక్చువల్గా ఆ వీడియో వాళ్ళు కొంచెం స్క్రిప్ట్ రాసిచ్చారనమాట. ఏదైనా ఇందాక శ్లోకం చెప్పంటే చెప్పట్లయితే ఏదైనా ఏదైనా విన్నాను కొంచెం కొంచెం. ఏమైనా అసలు శ్లోకం చెప్పి చెప్పింది కదా. ఇప్పుడు అనవసరం గారు చాలా కూల్ గానే మాట్లాడుతున్నారు కదా, నువ్వు కూల్ గా సమాధానం చెప్పొచ్చు కదా. శ్లోకం చదవమన్నప్పుడు అయితే అయిపోతుంది.
హలో, ఇప్పుడు నే- నేను మీతో మాట్లాడడానికి ఫోన్ చేశానండి.
ఇప్పుడు అనవసరం గారు దానికి స్క్రిప్ట్ రాసి ఇచ్చారండి. ఆ మా మా ఆఫీసు మేమంతా ఒక టీమ్ గా ఉంటున్నాము, తను నా మేనేజర్ అన్నమాట. ఇప్పుడు ఆ వీడియో రెస్పాన్స్, ఇప్పుడు ఒక సినిమా ఉందండి, సినిమాలో ఏదో అభ్యంతరకరంగా ఉంది, అప్పుడు సినిమా డైరెక్టర్ మీద ప్రొడ్యూసర్ మీద కేసు పెడతారు కానీ ఆర్టిస్టుల మీద బెటర్ కదా.
ఆ,
అట్లాగే ఇప్పుడు ఇందులో నేను కనిపిస్తున్నప్పటికీ ఆ స్క్రిప్ట్ మొత్తం రాసేసింది మా టీంలో అనవసరం గారు రాసించారు.
ఆ.
ఆయన పేరు అనవసరం, మరి ఇంకా ఆయన అనవసరం రాసించారు కాబట్టి దాని ప్రకారం అనవసరం గారు మీరు మాట్లాడుతున్నారు సార్, మళ్ళీ మధ్యలో చేద్దాం, చిన్న వర్క్ ఉంది, మీరు కంటిన్యూ అవ్వండి సార్.
ఆ తప్పకుండా సార్, ఆ తప్పకుండా సార్. ఇప్పుడు నేను ఆ స్క్రిప్ట్ రాశాను. ఇప్పుడు డైరెక్ట్ సినిమాకి డైరెక్టర్ ఎలా రెస్పాన్సిబిలిటీనో ఈ స్క్రిప్ట్ మొత్తాన్ని నేనే రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు మీ డౌట్ ఏంది అడగండి అసలు ఎందుకే
ఇప్పుడు మీరు అనవసరాన్ని పేరు ఆలోటారు కానీ మీరు అనవసరంగా మాట్లాడుతున్నారండి.
సార్. నా పేరు అనవసరం. ఇప్పుడు దండాల, మా తాతయ్య పేరు దండాల స్వామి.
అదే అండి,
ఇప్పుడు మా తాతయ్య దండాల స్వామి అంటే దండాల స్వామి అయిపోడు కదా. చెప్పండి సార్, విషయం చెప్పండి మీరు.
అదే ఇప్పుడు.
లైన్ లోకి ఎవరు వచ్చేసారు? లైన్ లోకి ఎవరు వచ్చింది?
అయ్యా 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 అయ్యా, నా పేరు Peter master అయ్యా.
పాస్టర్ John pastor John one John one John one పడింది, పాస్టర్ జాన్ వన్ అని. సరే సార్, కంటిన్యూ కంటిన్యూ, రకరకాలు ఉంటారు
ఆ! సరే ఇప్పుడు అయన్నీ ఉండండి. మీరు ఒకసారి ఉండండి. ఇప్పుడు ఆ!
సార్. ఇప్పుడు పని చేద్దాం సార్.
ఏంటండి?
ఇప్పుడు మనము పద్ధతిగా శాంతి సమాధానంతో మనం మాట్లాడుకోవాలండి.
ఆ! ఆ!
అసలు ఈయన ఇప్పుడు ఇద్దరు క్రైస్తవులు ఉన్నారండి, పాస్టర్ గారు ఉన్నారు, ఇంకొక ఆయన ఉన్నారు.
హ్మ్.
మీరిద్దరు ఎలా క్రిస్టియన్ గా అవ్వాలి అని చెప్పి సాక్ష్యం చెప్పండి. ఈ ప్రశ్నలు ఇవన్నీ ఎందుకులే కానీ ఈ శ్లోకాలు అవన్నీ ఆయన చెప్పలేరు కాబట్టి సాక్ష్యం చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకేనా పాస్టర్ గారు, మీరు సాక్ష్యం చెప్తారు కదా సార్?
తప్పకుండా ఆయన చెప్తాను సార్.
ఫస్ట్ బాబు మీరు ఎట్లా క్రిస్టియన్ గా మారారు, మీరు సాక్ష్యం చెప్పండి అమ్మా.
అందరికీ
సార్ ఉన్నారా? ఆయన పేరు కూడా తెలీదు నాకు.
అయ్యా ఉన్నాను అయ్యా.
ఉన్నారు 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 ఉన్నారు
ఏం పేరు అండి క్రైస్తవుడు? ప్రైజ్ లాడ్ బాబు. ఏం పేరు బాబు నీ పేరు? బాబు క్రైస్తవుడా, ఏం పేరు? Praise lord. ఏం సార్ వాయిస్ రావట్లేదు ప్రవీణ్ గారు?
ఆడికి త- ఆడికి తడిసిపోయింది సార్ ఇంకా.
లైన్ లో ఉన్నాడండి, అతనేం మాట్లాడలేదు అన్న, అలసిపోయినా. బాబు ఏంటమ్మా మీ ప్రశ్న ఏంటో చెప్పండి, నేను సమాధానం చెప్తా. పోయి ఇవన్నీ ఎందుకు ప్రశ్న చెప్పండి. పోనీ నేనే మాట్లాడతా, ఆగండి. చెప్పు బాబు. బాబు చెప్పండి బాబు, ఆ వీడియో చేసింది నేనే అనుకోండి. ఇప్పుడు మీ మీ ప్రశ్న ఏంటి బాబు? లైన్ లో ఉండి ఏంది ఏం మాట్లాడండి ఇటు?
నోట్లో ఏమైనా పెట్టుకున్నాడేమో సార్ వాడు, తింటున్నాడేమో అన్నం ఏమైనా.
మళ్ళీ కట్ చేసి కలపండి.
ఒక నిమిషం ఆగండి.
ఉమ్.
వాడు లైన్ లోనే ఉన్నాడండి. వాడు యాక్చువల్గా మీరు రాకముందు నాతో మాట్లాడిండు, నేను వచ్చినాక సైలెంట్ అయిపోయిండు.
ఆ, మళ్ళీ కట్ చేసి కలపండి సార్.
అడిగే
ఆడు తులసి అంటే బ్రహ్మ అంట, దానికి దీనికి సంబంధం లేని ప్రశ్న అడుగు. ఈ అమ్మ, ఇట్లాంటి వాళ్ళు అందరూ మతం మారి ఆ? అందుకే బీపీ పెరిగింది నాకు.
ఇప్పుడు పాస్టర్ పీటర్ గారు కానీ అనవసరంగా మీ నోట్లో ఏమైనా సప్పని పెట్టారా? మాట్లాడొచ్చు కదా.